శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం మన ఛానల్లో విశిష్ట జాతకంలో మొదటిగా శ్రీ ఆది శంకరాచార్యుల వారి యొక్క జన్మ జాతకాన్ని మనం పరిశీలించబోతున్నాం. వారు ఈరోజు మన యొక్క భారతదేశం ప్రతి ఇంటిలో దీపాలు, హోమాలు, వ్రతాలు, పూజలు, అనుష్ఠానాలు, శ్లోకాలు, పారాయణాలు, నిత్య పారాయణాలు, ప్రతి ఇంట్లో ఒక దీపం లెక్క వెలుతురుని మన ఇంటి నిండా దైవత్వాన్ని నింపినటువంటి వ్యక్తి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. వారి యొక్క కాలంలో జైన మతం, బౌద్ధ మతం, వివిధ కులాలు, వివిధ మతాలు లాంటి వాటి పైన తర్కమాడి వాదోపవాద వాదోప వాదాలు చేసి వాటిపై వారు జయించి కన్యాకుమారి నుంచి కాశీ వరకు భారతదేశంలోని ఎన్నో ప్రతిష్టాత్మకమైన దైవ దేవతలు దేవాలయాలను సందర్శించి ఎన్నో విగ్రహాలను ప్రతిష్టాపించి ప్రతి ఒక్క దేవస్థానాలను దైవ మతాన్ని, హిందూ మతాన్ని, హిందూ మత సాంప్రదాయాలని, ఉపనిషత్తులను, వేదాలను భారతదేశ వ్యాప్తంగా వారు కాలినడకన తిరిగి వారు ప్రజలకు ఆధ్యాత్మికమైనటువంటి అద్వైత చింతన మార్గాన్ని అందరికీ అభ్యాసం చేసిన వ్యక్తి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. వారు కర్కాటక లగ్నం, లగ్నం కర్కాటక లగ్నం, పన్నెండో ఇంట చంద్రుడు, ద్వితీయాధిపతి దశమంలో ఉన్నారు, తృతీయాధిపతి దశమంలో ఉన్నారు, పంచమాధిపతి తొమ్మిదో స్థానంలో ఉన్నారు, షష్టాధిపతి అష్టమంలో ఉన్నారు, సప్తమాధిపతి షష్టంలో ఉన్నారు, అష్టమాధిపతి షష్టంలో ఉన్నారు, గురువు అష్టమంలో ఉన్నారు, దశమాధిపతి కుజుడు తొమ్మిదో స్థానంలో ఉన్నారు, లాభాధిపతి శుక్రుడు మేషంలో ఉన్నారు, చంద్రుడు పన్నెండవ స్థానంలో ఉన్నారు. వీరి యొక్క జాతకంలో చూసుకున్నట్లయితే మనం పూర్తి స్థాయిలో వీరి జాతకంలో ముప్పై రెండు సంవత్సరాల వయసు కాలమే వీళ్ళకి ఈ ఆది శంకరాచార్యుల వారికి ఉన్నది. పెద్ద పెద్ద కారణ జన్ములు, దైవ అంశతోటి జన్మించిన వ్యక్తులు, వారి యొక్క జీవితాలు మనం జాతక చక్రాలు పరిశీలించినట్లయితే ఆయుష్ కాలం అనేది చాలా తక్కువ కాలం. వచ్చిన కాలంలోనే ముప్పై రెండు సంవత్సరాల కాలంలోనే వీరు ఎన్నో ఉపనిషత్తులు, ఎన్ని వేదాలు, ఎన్ని దైవికమైన సంబంధించినటువంటి ఎన్నో విషయాలను బోధనలు చేసుకున్నటువంటి వ్యక్తి. వారి యొక్క ఆరవ సంవత్సరం లేటుల తొమ్మిదవ స్థానాన్ని మనం పరిశీలించినట్లయితే వారి యొక్క తొమ్మిదవ స్థానంలో ఆరో ఏటనే, అంటే వీరికి ఏది అనుష్ఠానం కాకముందుకు, అప్పుడే ఉపనయనం కాకముందుకే వీరి యొక్క తండ్రిని కోల్పోయాడు. మనం తండ్రిని కోల్పోయాడంటే మరి తొమ్మిదవ స్థానాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నాడు కదా, అందుకే తండ్రిని కోల్పోయాడని మనం అనుకుంటున్నాం. అంటే ఈ స్థానాధిపతి గురువు వచ్చేసి శని స్థానంలో ఉన్నాడు. గురువు శని పరివర్తన చెందారు కాబట్టి వీరు వీరు పరివర్తన చెందారు కాబట్టి ఆ తండ్రి అష్టమంలో ఉండడం అంటే గురువు అష్టమం ఉండడం వల్లనే తండ్రిని కోల్పోయాడు అని మనం అనుకుంటాం. కానీ వీరికి జరు వీరి యొక్క చంద్రుని యొక్క నక్షత్రం రాహు నక్షత్రం. రాహు పద్నాలుగు సంవత్సరాల దశాకాలం ఉన్నది. పద్నాలుగు సంవత్సరాల ఆరు నెలల ఇరవై తొమ్మిది రోజులు. దానిలో రాహులో బుధుల్లో వచ్చినప్పుడు మరి బుధుడు తృతీయాధిపతి అయిన బుధుడు, పన్నెండవ అధిపతి అయిన బుధుడు రవితోటి కలవడం, పితృకారకుడైన రవితోటి కలవడం వలన మనం ఒక రకంగా ఊహించవచ్చు. కానీ ఇక్కడ మాత్రం తొమ్మిదో స్థానాధిపతి అయిన గురువు ఎనిమిదో ఇంట్లో ఉండి శని షష్టంలో ఉన్నారు. అంటే వీరి యొక్క జాతకంలో రాహులో బుధ దశలో ఇక్కడ ఉండే కేతువు, పంచమంలో ఉండే కేతువు వలన, అంటే మనము జెమినీ పద్ధతిలో రవి బుధ శుక్రులు మరియు పంచమంలో ఉండే కేతువులు కూడా కలిసినప్పుడు, అంటే ఇది మేషం వృశ్చికాలకు అధిపతి అయిన కుజుడు ఉన్నాడు కాబట్టి ఈ రెండు భావాలు కూడా మనం ఒకటే అని మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన పూర్వకాలంలో ఋషులు వాళ్ళు చేసినటువంటి చార్ట్స్ మనము ఇది అంశ చార్టే చూసుకుంటున్నాం, తర్వాత నవాంశ చూస్తున్నాం.
తర్వాత ఇది కాక మనకు అర్ధలగ్నం కట్టేవారు, అంటే ఈ అర్ధలగ్నం కట్టేటప్పుడు ఈ లగ్నము వేరే అవుతుంది, ఇక్కడ ఉన్న కుజుడు వేరే వేరే స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు, రవి వేరే స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. తమ దశలో తాము ఫలితాలు ఇవ్వవు, వేరే వాళ్ళు ఇస్తారు అనే ఒక కాన్సెప్ట్. అంటే వారు వారు ఏది ఋషులు శ్లోకపూర్వకంగానే చెప్పారు మనకు పరాశర పద్ధతిలో. కాబట్టి ఈ రాహుల బుధుడు వచ్చినప్పుడు కేతు ఇక్కడున్న పంచమంలో ఉండే కేతుకు పంచమంలో ఉండే కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు వారికి తండ్రి మరణం కలిగింది. అప్పటి వరకు వారికి ఉపనయనం కూడా ఉపనయనం కూడా కాలేదు. తర్వాత తల్లిగారు వేద పాఠశాలల్లోకి వెళ్ళి వేద పాఠశాలలోకి వెళ్ళి విద్యాబుద్ధులు ఉపనయనం చేయించారు. ఇది తండ్రి వరకు మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా వీరికి అద్వైత చింతన, ఆధ్యాత్మిక మార్గం ఏ విధంగా ఈ జాతక చక్రంలో వచ్చింది. మరి రెండో ఇంట ఉండే ధనస్థానమా, మూడో ఇంట ఉండే తృతీయ స్థానం సోదర స్థానమా, చతుర్థంలో ఉండే తల్లి స్థానమా, పంచమంలో ఉండే పుత్రస్థానమా, పంచమంలో ఉండే మంత్రస్థానమా, షష్టంలో రోగము, తర్వాత శత్రుశేషమా, సప్తమం ఉండే భార్య, వాహనం, వ్యాపారం ఇవి, అష్టమంలో ఉండే శని షష్టంలో ఉండడమా, తొమ్మిదవ స్థానమైన పితృస్థానమా, పూర్వజన్మ సుకృతమా, దశమం కర్మం కర్మస్థానమా, ఉద్యోగ స్థానమా, లాభం, అక్కాచెల్లెలు పెద్దలు చేసినటువంటి లాభం, పన్నెండవ స్థానమా. ఈ అన్ని స్థానాల్లో కల్లా ఒక మనిషి జాతకంలో ఆధ్యాత్మిక చింతనను తెలిపే స్థానం ఏమిటి అని మనం చూసినప్పుడు ఒకటి ఐదు తొమ్మిది కాదు, కేంద్ర స్థానాలు నాలుగు ఏడు పది పదకొండులు కావు, ఆరు ఎనిమిది పన్నెండు ద్వితీయం కాదు. మరి ఏ స్థానం బాగా బలంగా అంటే పన్నెండవ స్థానము ఆధ్యాత్మికమైన స్థానం. ఈ స్థానంలో కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడు శనిని చంద్రుణ్ణి చూస్తుంది, గురువు చంద్రుణ్ణి చూస్తున్నాడు, కుజుడు చంద్రుని చూస్తున్నాడు. మూడు గ్రహాలు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనటువంటి గ్రహాలు, దైవ బలాన్ని కలిగేటువంటి గ్రహాలు మనం చూసుకున్నట్లయితే బృహస్పతి బృహస్పతి చంద్రుని చూస్తున్నారు, శని దైవికమైన గ్రహమే, ఇది కూడా చూస్తుంది. కాబట్టి కుజుడు చూస్తున్నాడు. చంద్రుడు ఎంత స్థాయిలో అంటే చంద్రుడు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికమైన శక్తి, దైవికమైన శక్తి, అందుకే అన్నారు శ్రీ ఆది శంకరాచార్యుల వారు సాక్షాత్ సాక్షాత్ పరమేశ్వరులు. అంటే వారు దైవికమైన అంశతోటి పుట్టినవారు. ఈ భా ఈ భారతదేశంలో పుట్టడము, ఇన్ని సదుపాయాలు, ఆధ్యాత్మికమైనటువంటి వేదాలు, ఉపనిషత్తులు, శ్లోకాలు, మంత్రాలు, ఇన్ని అనుష్ఠానాలు, ఇదంతా మనం ఇప్పటి వరకు రెండు వేల సంవత్సరాల కాలం కిందనే ఆది శంకరాచార్యుల వారు మన హిందూ, జైన మతం, బౌద్ధ మతాలు, ఇతర మతాలు, కుల భేదాలు లేకుండా వారు ఇప్పటి వరకు మనకు వారు చెప్పిన బోధనలు, వారు ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి వారి బోధనల ద్వారా వచ్చినటువంటి శ్లోక తాత్పర్యాలే. ముఖ్యంగా ఆది శంకరాచార్యులు చూసుకున్నట్లయితే ఇంత శని గురు కుజుల యొక్క దృష్టి చంద్రుడు ఈ విధంగా చూడడం పూర్తి స్థాయిలో మనోభావాన్ని, మనోబలానికి, మోక్ష బలానికి, దైవ బలానికి కారకుడైన ఈ పన్నెండవ స్థానం. పన్నెండవ అధిపతి బుధుడు రవి బుధ శుక్రులతో ద్వితీయాధిపతి, తృతీయాధిపతి, వెయ్యాధిపతి అయిన బుధుడు శుక్రుడు చతుర్థాధిపతి అయిన రవి బుధ శుక్రులు దశమంలో ఉండి వారి యొక్క సాధన సూక్ష్మమైన సాధన పఠినముకు, అనుష్ఠాన బలానికి అత్యంత యోగంగా మనకు రవి బుధ శుక్రులు వీరి యొక్క జాతకంలో యోగాన్ని ఇచ్చినాయని మనం చెప్పవచ్చును. వీరు వివిధ రంగాల్లో అశేష ప్రజ్ఞ కనిపించారు. ఆది శంకరాచార్యులు చిన్న వయసులోనే సర్వశాస్త్రములను అవపోసన పుట్టి పదహారు ఏళ్ళకే అతి గహనమైన బ్రహ్మసూత్రములను భాష్యం రాయడం, చిరకాలంలోనే ఉపనిషత్తులను గీతా భాష్యం రాయడం సామాన్యులకు అందనిదనే ఈ విషయం చెప్పుకోవచ్చును. ఈ జాతకంలో విశిష్ట యోగములు దీనికి సహకరిస్తున్నాయి. మహాతాత్వికుడు మహాతాత్ మహాతాత్వికుడు కేవలం తర్కబలంతో ఆనాటి కాలంలోనే జైన బౌద్ధ మతాలు అనేక వివిధ మత కులాలు ఖండించి అద్వైత మత స్థాపించిన ప్రతిభాశాలి. ఆది శంకరాచార్యుల జాతకంలో ఈ చంద్రుని పైన ఈ శని గురు కుజుల దృష్టియే దానికి కారణమవుతున్నది. ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఈరోజు మనకు కైలాస పర్వతం నుండి శంకరులు ఆ పర్వతం దగ్గర నుండి ఐదు స్ఫటికలింగాలు వంద శ్లోకాలను పట్టుకొచ్చినటువంటి వ్యక్తి. అంటే అవి తయారు చేసినటువంటి లింగాలు కావు, స్ఫటిక లింగాలు. మనకు ఈ భారతదేశానికి కొన్ని పీఠాల్లో ఆ ఐదు లింగాలు అవైలబిలిటీలో ఉన్నాయి. మనము దర్శనం చేసుకోవడానికి వా దర్శనంతో చేసుకున్నట్టు ఆ లింగాలపైన కూడా ఎక్స్పెరిమెంట్ చేశారు. ఎక్స్పెరిమెంట్ ఏంటిది, ఏ కాలం నేటి ఈ యొక్క లింగం అని మనం పరీక్షించినట్లయితే వాళ్ళకు అంతు చిక్కలేని విషయాలు మనకి ఎన్నో దాగి ఉన్నాయి.
అంటే ఈ వీరి యొక్క ఆధ్యాత్మిక చింతన బలం ఎంత. లాభంలో ఉండే రాహు అవకాశాలను, ఆధ్యాత్మికమైన అవకాశాలను, మూలాధార స్థితి అనేది ఆ స్థితి అంటే ఒక మంత్రం చదివితే మనం వేల జపాలు చేస్తే ఆది శంకరాచార్యులు దైవమే. ఆనే ఆనే గానం చేసి కనకధార స్తోత్రం చేస్తేనే వారు కేరళలో ఒక పల్లెలో అమ్మవారికి అమ్మవారిని అమ్మా అని కనకధార స్తోత్రం చేస్తే బంగారు ఉసిరికాయలు రాలినటువంటి వైనం. అంటే అలాంటి ఆదిశంకరాచార్యుల వారు అది నిజానికి చూడడానికి కూడా ఆ ప్రదేశం ఉంది. కాబట్టి ఆదిశంకరాచార్యుల వారు ఈ వారు తీసుకొచ్చినటువంటి లింగాలు కూడా మనకు శృంగేరి శారదాపీఠంలో మనకు కనబడుతుంది. నిత్యం మనం ఇప్పుడు భారతీ తీర్థ స్వాములు గారి వారు వారి యొక్క ప్రతి ఒక్క శుక్రవారం రోజు ఎనిమిది గంటల నుంచి దాదాపు పది గంటల వరకు రాత్రి సమయంలో చంద్రమౌళీశ్వర పూజలో ఆ లింగం మనకు కనబడుతుంది. మన భక్తి ఛానల్లో చూసినా వేరే ఛానల్లో చూసినా మనకు కనబడుతుంది. కాబట్టి మన యూట్యూబ్లోకి వెళ్ళి మనం చూసినా కూడా చంద్రమౌళీశ్వరుడు ఉండే స్ఫటికలింగం ఉంటుంది. తర్వాత దత్త స్వామివారు, గురుదత్త స్వామివారు, గాణగాపూర్ గురుదత్త స్వామి దగ్గర కూడా ఈ ఈ లింగం ఉంది. కంచిలో ఉంది, శక్తిపీఠం కంచిలో ఉంది. ఇప్పుడు కంచిలో కూడా అభిషేకాలు చేస్తున్నారు. చిదంబరం, పూరి ఇట్లా చెప్పుకుంటూ పోతుంటా అంటే వివిధ పుణ్యక్షేత్రాల్లో స్థాపించబడినటువంటి మూల విరాటుల దగ్గర ఈ యొక్క లింగాలు మనకు కనబడుతుంటుంది. అంత అంత అద్వైత చింతన మార్గాన్ని ఈ యొక్క జాతకంలో మనం ఈరోజు ఈ జాతకాన్ని నేను విశ్లేషించుకున్నందుకు నాకు ఎంతో గొప్పగా మనకు అనిపిస్తుంది. ఎంతోమంది జాతకాలు చూస్తాం, కానీ ఆదిశంకరాచార్యుల వారు సాక్షాత్ సాక్షాత్ పరమేశ్వరుని యొక్క జాతకాన్ని ఈరోజు చూడడం అనేది ఒక అదృష్టంగా మనం భావించాలి. ఇది వాస్తవమైన సమయము, వాస్తవమైనటువంటి డేటు ఆదిశంకరాచార్యుల యొక్క కర్కాటక లగ్నం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వారి యొక్క పదిహేను పదహారు సంవత్సరాల కాలంలోనే అన్ని అన్ని వేదాలు, ఒక వేదం చదవాలంటేనే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అలాంటిది పన్నెండు నాలుగు నలభై ఎనిమిది సంవత్సరాల వేదాలను వారి యొక్క పదిహేను సంవత్సరాల ఏటలనే అభ్యాసన అవపోసన పుట్టి అన్నీ సాధించినటువంటి వ్యక్తి ఆదిశంకరాచార్యుల వారు. వీరి యొక్క జాతకాన్ని చూసుకున్నట్లయితే ఈ కేతువు మనం చూసుకున్నట్లయితే జాతక చక్రాన్ని మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ద్వితీయం, ద్వితీయాధిపతి దశమంలో ఉన్నారు, తృతీయాధిపతి దశమంలో ఉన్నారు, చతుర్థాధిపతి అయిన శుక్రుడి వలన వీరికి వేదాలు, శాస్త్రాలు, అవపోసనాలు, తర్వాత బ్రహ్మసూత్రములు ఇవన్నీ వారికి తెలియడానికి ఈ శుక్రుడు దశమంలో ఉండే శుక్రుడే వారికి ఆ శుక్రాచార్యుల వారే అమ్మవారే వారికి కల్పించారని మనకు తెలుస్తుంది. ఆ స్థానంలో రాహు స్థానంలో శుక్రుని యొక్క స్థానంలో రాహు ఉండడం, ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో అష్టమ స్థితి అయినా తీసుకున్న గ్రహము కేతు స్థానం, ఈ కేతు పంచమం నుండి ఈ కేతు వలన వారి యొక్క జాతకంలో అల్ప ఆయుష్ పొంది వారు శివైకం పొందినారు. వీరి యొక్క జాతకంలో అత్యంత అద్భుతమైన బలమైన గ్రహంగా చంద్రుడు పన్నెండవ స్థానాధిపతి, తర్వాత రవి బుధ శుక్రులు దశమంలో ఉన్నారు. తర్వాత అష్టమ స్థితి వలన వీరి యొక్క గ్రహంలో అష్టమ స్థితి అనేది అల్పంలో ఉన్నది కాబట్టి కేతు వలన ఈ రవి బుధ శుక్రుల వల్ల ఈ కేతు వలన అయిపోయారు. వారు అష్టమ భావం ఫలితం ఏర్పడినప్పుడే ముప్పై రెండవ ఏట శనిలో శని శూన్యాంతరంలో వచ్చినప్పుడు శనియంతరంలో వచ్చినప్పుడు షష్టంలో ఉన్నప్పుడు అప్పుడు ఈ కేతు యాక్టివేట్ అయ్యిండు కాబట్టి వారు శివేకం పొందినారు. వీరి యొక్క జాతకం మనం ఈరోజు చూసుకుంటున్నాం. శ్రీ ఆది శంకరాచార్యుల వారిది చాలా ఎంతో గొప్ప జాతకం. పూర్తి స్థాయిలో ఈ జాతకాన్ని మనం పన్నెండవ స్థానం ఆధ్యాత్మికమైన స్థానం చాలా గట్టిగా ఉందని వీరి స్థానంలో మనం చెప్పుకోవచ్చు. మనము కర్కాటక లగ్నం అంటే లగ్నాధిపతి పన్నెండో ఇంట ఉండడం ఒక ఎత్తు అయితే కర్కాటక లగ్నానికి ఒక కళ ఉంది, వశీకరణం. చంద్రుడు వశీకరణం చేస్తాడు. అంటే ఆయన పన్నెండో స్థానంలో ఉండడం కాబట్టి సర్వజన వశీకరణం అయినారు. ఆయన యొక్క అద్వైత చింతనానికి అతని యొక్క వాక్కుకు ఎంతో మంది లొంగారు, ఎంతో మంది తల వంచారు. అతిరథ మహారాజులు కానీ పండితులు కానీ వేదాలు నేర్చుకున్న వారు కానీ ఈయన యొక్క తర్కాన్ని జయించలేక ఈ చంద్రుడు పన్నెండింటి చంద్రుడి వలన తన యొక్క మాట విధానం చూసి వారు తనకు కాళ్ళకు తల వంచారు. అలాంటి మన జాతకాన్ని చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. శని చూస్తున్నాడు, గురువు చూస్తున్నాడు, కుజు చూస్తున్నాడు, దశంలో రవి బుధ శుక్రుడు రాహు. ఇతనికి ఉన్న పంచమంలో మంత్రస్థానం వచ్చినది కానీ దీని వలన తల్లి తండ్రి ఈ కేతు స్థానం వల్లనే పూర్తి స్థాయిలో అన్నీ వాళ్ళకు అల్పంగా జరిగిందని మనం ఒక ఈ కేతు వలన చేయొచ్చు. ఇది ఆధ్యాత్మికాన్ని ఆధ్యాత్మిక చింతనను ఇస్తుందే కానీ ఆయుష్కు ఈ యొక్క కేతు అనేది పూర్తి స్థాయిలో ఉండడం అనేది జరగదు. ఎందుకంటే కుజునికి అష్ కుజునికి పన్నెండో ఇంట గురువు ఉన్నాడు కాబట్టి దీన్ని మనం చూసుకోవాలి. ఈ కుజుడే ఇక రవి బుధ శుక్రులు తీసుకొస్తాడు, ఈ కేతు తీసుకొస్తాడు. మరి రెండు భావాధిపతుల్లోకి ఫలితాలను ఇవ్వాలి కుజుడు. అంటే ఏ భావ ఫలితం ఫస్ట్ మేషాన్ని ఇచ్చిన తర్వాతనే తర్వాత వృశ్చికానికి ఇవ్వాలి. రాహు వచ్చినప్పుడు కుంభాధిపతి ఫలితాన్ని, తర్వాత తృతీయాధి ఫలితాన్ని ఇస్తాడు. ముఖ్యంగా దశలు చూసుకున్నప్పుడైతే ఫలితాన్ని ఇచ్చేటప్పుడు రాహు ఈ అధిపతిని ఫలితాన్ని ఇవ్వడు. రాహు ఇస్తే కుంభ ఫలితం, తర్వాత కుజ ఫలితం, ఆ బుధుని యొక్క ఫలితాన్ని ఇస్తాడు. ఈ బుధుడు చంద్రుడి పన్నెండో స్థానం, ఈ రాహు దశలోనే ఈ బుధుడు చాలా బ్రహ్మాండంగా యోగాన్ని ఇచ్చాడని మనకు తెలుస్తుంది. అష్టమ భావ ఫలితం ఇచ్చేటప్పుడు ఏ భావం ఫలితం ఇస్తుంది అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉండే ఈ కుజుడే వల్లనే ఈ కేతువు వచ్చిందని ఉన్నది. అంటే మన యొక్క జాతక చక్రాన్ని చూసుకున్నప్పుడు ఉదాహరణకి శని దశ జరుగుతున్నది అని మనం అన్న అన్నప్పుడైతే శనికి కుంభానికి స్థానాధిపతి, తర్వాత మకరానికి అదే అధిపతి. ఇది రాశి చక్రము. పన్నెండు రాసులు, ఒక్కొక్క రాశికి పది సంవత్సరాల ఏట అంటే నూట ఇరవై సంవత్సరాలు, దశలు నూట ఇరవై సంవత్సరాలు, ఆయుష్ కాలం నూట ఇరవై సంవత్సరాలు. ఆ విధంగా లెక్కలేసి మనం చూసినట్లయితే ఖచ్చితంగా అష్టమ స్థానంలో ఎంత ఆయుష్ ఉందని ఒక వ్యక్తి జాతకంలో ఆయుష్ స్థానం చూడాలంటే లగ్నం లగ్నాధిపతిని చూడాల్సిన అవసరం ఉంటుంది. అష్టమ అష్టమాధిపతి ఆ దశలు వచ్చినప్పుడు ఈ ఆ శని వచ్చినప్పుడు శని ఇస్తే మరి ఏ ఫలితాన్ని ఇస్తాడు? ఈ అష్టమంలో ఉండే ఫలితాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. మరి సప్తమంలో ఉండే పరిస్థితి కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సప్తమ స్థానం వల్ల కేతు వలన సప్తమ స్థానమే లేదు వీరి యొక్క జాతకానికి. కాబట్టి వీరు ఇచ్చేటప్పుడు కుంభ ఫలితాన్ని ఇవ్వాలి, మకర ఫలితం ఇవ్వాలి. మరి మకరం మొదలు ఇస్తారా కుంభాన్ని ఇస్తారా అంటే మూల త్రికోణం ఏదైతే మూల త్రికోణం ఉంటుందో సింహానికి రవి మూల త్రికోణం, కన్యకు బుధుడు, తులాకు శుక్రుడు, ధనస్కి గురువు, కుంభానికి శని, మేషానికి మూల త్రికోణం మేషం. తర్వాత ఈ రెండు భావాధిపతులు అంటే ఒక స్థానం అంటే సప్తమ స్థానము అనేది ఉంటే మరి అష్టమ స్థానం ఉంటుంది. ఈ రెండింటికి అధిపతి శనియే. మరి ఈ భావాధిపతి ఫలితం ఇచ్చినాకనే ఈ భావం ఫలితం ఇస్తాడు. అంటే వీరు కనుక డిగ్రీలలో పదిహేను నుంచి ఇది పదహారు డిగ్రీలో ఉన్నప్పుడు శని మకరం నుంచి మొదలవుతాడు. అదే ఉంటే ఒకటి నుంచి డిగ్రీ అయితే అష్టం నుంచే మొదలవుతాడు. కాబట్టి మనం చూసుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే ఈ భావాలకి ఇక్కడ ఉన్న వ్యక్తి ఈ రెండు భావాల పైన చేయాలి. అంటే వారి యొక్క భావాలను భరించుకోవాలి. శని ధనుసులో ఉన్నాడు అధిపతి గురువు ఇస్తారని మనం చెప్పలేం కదా. శని బాగున్నాడు ఆరో ఇంట ఉన్నాడా అని మనం చెప్పలేము. ఎందుకు అంటే ఏ గ్రహమైనా రెండు భావాలు అంటే ఆయన పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నదనుకోండి రాహు దశ, తొమ్మిది సంవత్సరాలు ఒక దశ, తొమ్మిది దశాలు రెండు రెండు అంటే రెండు భావాలు ఉన్నాయి కాబట్టి రెండింటికి మనము రాశి చక్రంలో రెండింటికి మనం ఇస్తున్నాం. కాబట్టి మనము రాశి చక్రంలో ఉండి ఈ కాలచక్రాన్ని రాశి చక్ర పద్ధతి అంటే రాశి చక్ర దశ కూడా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేనేదో వచ్చేసి ఇప్పుడు ఐదు ఇంట్ల కేతు ఉన్నాడు, శని ఆరు ఇంట్లో ఉన్నాడు, గురువుడు ఎనిమిది ఇంట్లో కుజుడు దశమం ఇదని నేను చెప్పుకుంటూ పోతున్నా అంటే ఇవి అందరు చెప్తున్నారు, చెప్ప గొప్ప పండితులు చెప్తారు. నాకు నాకు తెలిసిన విద్యలో పరాశర పద్ధతిలో మాత్రమైతే మాత్రమైతే భావం భావాధిపతి, లగ్నం లగ్నాధిపతి, కేంద్రం కోణం, తర్వాత ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు. ఇప్పుడు కుంభమ మకరం రెండు ద్వితీయ ఫలితాలు అంటే రెండు భావాలకు ఒక వ్యక్తి కారకుడైనప్పుడు శనికి ఇప్పుడు మకరానికి పన్నెండింటో ఉన్నాడు, మరి కుంభానికి లాభంలో ఉన్నాడు. మరి ఈ భావం ఇచ్చేటప్పుడు శని మంచి ఫలితం ఇస్తుందా, ఈ భావం ఇచ్చేటప్పుడు శని మంచి ఫలితం ఇస్తుందా? ఈ గురు దశ వచ్చేటప్పుడు ఈ గురువు పన్నెండో ఇంటే ఉన్నాడు, మరి గురువు అంటే మీనానికి పన్నెండు ఉన్నాడు, మరి ధనస్సుకు మూడు ఉన్నాడు, మరి ఈ భావ ఫలితం ఎట్లా ఇస్తాడు అని మనం చూసుకున్నట్లయితే ఇది రాశి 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 చక్రము, నవాంశ, అడలగ్నం, కట్టడం పద్ధతి, దశలు, నక్షత్రం, నక్షత్రాధిపతులు, దశ దశాభుక్తులు, ఇవన్నీ చాలా మనకు చూసుకున్నట్టే సముద్రం. మనకు తెలిసింది అంటే మనకు తెలిసింది మనం చెప్పడం మన ధర్మం. జ్యోతిష్య శాస్త్రం అనేది ఒక సముద్రం. క్యాల్కులేషన్స్, మెథడ్స్, చెస్ మెథడ్ అంటే అది ఒక స్టెప్ మనం వేస్తున్నామంటే దానిలో ఏది దాగుతుంది. ఇప్పుడు చతుర్థ భావ పరి యాక్టివేట్ అవుతుంది శుక్రదశ అని మనకు తెలిసినప్పుడు అప్పుడు ఏ విధంగా అవుతుంది? నువ్వు వాహనం కొంటున్నావా, ఇల్లు తీసుకుంటున్నావా, లేకపోతే ఇంకా ఏమైనా విద్య కోసం ఇక్కడ నుంచి అటు వెళ్తున్నావా అనే కోణాలు నాలుగైదు అంశాలు మనకు జాతక చక్రంలో కనబడుతున్నాయి. మనం చదువుకునే వ్యవస్థ అనేది నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావా, ఇది చదువుతున్నావు. శుక్రుడు ఎక్కువ ఏమి ఇస్తారు? మెడికల్ గ్రౌండ్స్, మెడికల్ మెడికల్గా కానీ జీవశాస్త్రాన్ని కానీ మెడికల్కి సంబంధించినవి ఎక్కువ శుక్రుడు ఇచ్చే అవకాశం ఉంటుంది. రాహు ఎలక్ట్రానిక్స్ ఇట్లా ఇచ్చే ఉంటుంది. శని యోగంలో ఉంటే రాజకీయ వ్యవస్థలను తారుమారు చేసే వ్యవస్థలు ఉంటాయి. శని ఒక్క ఒక్క వ్యక్తి, శని రాహు కేతువులు మూడు గ్రహాలు మంచిగా ఉంటే జీవితంలో ఏ వ్యక్తికైనా వారికి వారి పట్టిందల్లా బంగారమే. ఏ ఏ ఆ దశలో ఏ వృత్తులు చేపట్టినా, ఏ వ్యాపారాలు చేసుకపోయినా, ఎక్కడ పోయినా కూడా వారికి యోగం పట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాహు యోగకారకు ఉండాలి. ఒక రాహు పదకొండవ స్థానంలో ఉన్నా అంటే వీరికి తలవంచాల్సిన పరిస్థితులు, వీరి యొక్క జాతకానికి అందరూ వీరి యొక్క వాక్కు తలవంచాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే రాహు గ్రహం అంత బలమైన గ్రహం.
కాబట్టి ఇందులో శని బాగున్నాడు, రాహు బాగున్నాడు, గురు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు. కాబట్టి భారతదేశం మొత్తం వా ఆది శంకరాచార్యుల పేరు చెప్పుకుంటే ప్రతి ఇంట్లో ఒక ఒక ప్రతిమ, ఒక ఫోటో, ఈ యొక్క హిందూ హిందుత్వం ఇన్ని సాంప్రదాయంగా తీసుకున్నట్టు ఇన్ని భేదాలు లేకుండా, అంటే ఈ మత కులాల భేదాలు లేకుండా ఒక దైవితమైన అద్వైత చింతన భక్తిని తీసుకొచ్చినటువంటి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు వారి యొక్క జాతకాన్ని ఈరోజు మనం చూసుకున్నాం. మీకు గనుక నా జాతకాన్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. Thank you.